Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ హాస్య నటి కల్పనారాయ్ గురించి తెలుసుకుందామండి. మే 9, 1950లో జన్మించారు. ఫిబ్రవరి 6, 2008లో మరణించారు. ప్రముఖ తెలుగు హాస్య నటి. ఓ సీత కథ చిత్రంతో తెలుగు చిత్రరంగ ప్రవేశం చేశారు. దాదాపు 430 తెలుగు చిత్రాల్లో నటించారు. కాకినాడలో జన్మించారు. కల్పనారాయ్ అసలు పేరు సత్యవతి. ఆమె కాకినాడలో జన్మించారు. సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఆమె పేరు కల్పనగా మార్చుకున్నారు. మోహన్ రాయ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకొని కల్పన రాయ్గా మారారు. వీరికి గాను ఒక కుమార్తె. నటి శారదంటే ఆమెకు అభిమానం. ఆమె సలహా మేరకే సినిమాల్లోకి వచ్చారు కల్పనారాయ్ గారు. దర్శకుడు కోడి రామకృష్ణ మరియు నటుడు వెంకటేష్ ఈమెకు ఎక్కువ అవకాశాలు కల్పించారు. ఈమె కుమార్తె తల్లికి ఇష్టం లేని పెళ్లి చేసుకొని వీరికి దూరమైంది. చివరి దశలో మధుమేహ వ్యాధి బారిన పడిన చూసుకోవడానికి ఎవరూ లేక ఆరోగ్యం క్షీణించింది. కల్పనారాయి హైదరాబాద్ ఇందిరానగర్లోని తన నివాసంలో సహజ మరణం పొందారు. సినిమాల్లోకి రాకముందు నుంచే ఈమెకు దానగుణం ఎక్కువ. 400 సినిమాల్లో నటించిన ఈమెకు చివరి రోజుల్లో ఏమీ దాచుకోలేదు. తెలుగు సినిమా నటుల సంఘం, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆమె అంత్యక్రియల కోసం 10,000 రూపాయలు కేటాయించింది. ఆమె చివరి చూపులకు కూడా ఎవరూ పెద్దగా హాజరు కాలేదు. నటి కల్పనారాయ్ గారు మే 9, 1950న కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. ఫిబ్రవరి 6, 2008న 57 ఏళ్ల వయసులో హైదరాబాద్లో మధుమేహ వ్యాధితో మరణించారు. కలిసుందాన్రా, ఆపద్బాంధవుడు, సీను సినిమాలకు గాను ఆమెకు మంచి గుర్తింపు లభించింది. వీరు నటించిన తెలుగు సినిమాల్లో కొన్ని: శ్రీనివాస కళ్యాణం, రామ్ రాబర్ట్ రహీం, ఆడవాళ్లు అలిగితే, శ్రీమతి కావాలి, కారుదిద్దిన కాపురం, కెప్టెన్ నాగార్జున, శాంతి నివాసం, ఆఖరి పోరాటం, జానకి రాముడు, మంత్రదండం, ఆపద్బాంధవుడు, గోల్మాల్ గోవిందం, ప్రేమించుకుందాం రా, యువరత్న రాణా, శ్రీను, పెళ్లి సంబంధం, పాపే నా ప్రాణం, కలిసుందాం రా, బాచి, ప్రియమైన నీకు, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ప్రేమించుకున్నాం పెళ్లికి రండి, పుట్టింటికి రా చెల్లి, 2007లో వచ్చిన మధుమాసం తదితర చిత్రాల్లో ఆవిడ నటించారు. సినిమాల్లో లేడీ కమెడియన్లు చాలా అరుదుగా ఉంటారు. పాత సినిమాల్లో రమాప్రభ, గిరిజ, ఆ తర్వాత శ్రీలక్ష్మి, వైవిజయ కామెడీ పాత్రలు చేయగా ఆ తర్వాత కాలంలో వారి స్థానాన్ని భర్తీ చేసింది నటి కల్పనారాయ్. కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సుమారు 400కి పైగా చిత్రాల్లో నటించారు. మరీ ముఖ్యంగా హిట్లర్, చాలా బాగుంది చిత్రాల్లో ఆమె చేసిన కామెడీని ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేరు. అయితే కల్పనారాయ్ పేరు వినగానే చాలామంది ఆమె తెలుగు నటి కాదని భావిస్తారు. కానీ అది అవాస్తవం. కల్పనారాయ్ తెలుగు మహిళ. ఆమె స్వస్థలం కాకినాడ. మరి పేరు చివరిలో రాయ్ అని ఎందుకు ఉందంటే దానికో పెద్ద కథ ఉంది. అది తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు కల్పనారాయ్ జీవితానికి గమనిస్తే ధనవంతుల ఇంటిన పుట్టిన ఆమె దానధర్మాలు చేస్తూ పొదుపు అనే మాటే పట్టించుకోలేదు. ఫలితంగా ఆఖరి దశలో అంత్యక్రియలకు కూడా డబ్బులు లేని దీనస్థితిని చూడాల్సి వచ్చింది. కల్పనారాయ్ సొంత ఊరు కాకినాడ. ఆమె అసలు పేరు సత్యవతి. అయితే సినిమాల్లోకి వచ్చాక కల్పనగా మార్చుకున్నారు. ఇక ఆమె పేరులోని రాయ్ వెనక ఒక కథ ఉంది. అదేంటంటే కాకినాడలో ఉన్న సమయంలో కల్పన మోహన్ రాయ్ అనే వ్యక్తిని ప్రేమించారు. ఆ క్రమంలో అతడి పేరునే తన పేరుగా మార్చుకుని కల్పన రాయ్గా మారారు. ఇక హీరోయిన్ శారద అంటే కల్పన రాయ్కి ఎంతో అభిమానం. పైగా శారదతో కల్పనారాయ్కున్న పరిచయం, సాన్నిహిత్యం కారణంగా ఆమె సలహా మేరకు సినిమాల్లోకి వచ్చారు కల్పనారాయ్. ఇక సినిమాల్లో దర్శకుడు కోడి రామకృష్ణ, హీరో వెంకటేష్ కల్పనారాయ్కు ఎక్కువ అవకాశాలు కల్పించారు. ప్రేమించుకుందాం రా సినిమాలో వెంకటేష్తో మొదటగా కల్పనారాయ్ ఒక కామెడీ రోల్ చేశారు. అది క్లిక్ అవటంతో ఆ తర్వాత పలు సినిమాల్లో వెంకటేష్ సినిమాల్లో ఆవిడ ఆ కాంబినేషన్ ప్రొసీడ్ అయింది. కల్పనా రాయ్కు ఒక కుమార్తె ఉంది. అయితే ఆమె తల్లికి ఇష్టం లేకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంది. ఈ సంఘటనతో కల్పనారాయ్ బాగా కుంగిపోయారు. ఆ బాధ నుంచి కోలుకోలేకపోయారు. దీనికి తోడు కల్పనారాయ్కు డబ్బు మీద వ్యామోహం లేదు. సినిమాల్లోకి రాకముందు నుంచే కూడా ఆమె విపరీతంగా దాన ధర్మాలు చేసేవారు. ఆ అలవాటును సినిమాల్లోకి వచ్చాక కూడా కొనసాగించారు. సినిమాల ద్వారా వచ్చిన డబ్బును పొదుపు చేయకుండా అడిగిన వారికల్లా దానం చేస్తూ పోయి చివరికి తన ఆఖరి రోజుల్లో ఎన్నో ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నారు. మరోవైపు డయాబెటిస్ బారిన పడటం, దాన్ని పట్టించుకోకుండా ఆరోగ్యం క్షీణించింది. ఆ సమయంలో చూసుకునేవారు ఎవరూ లేకపోవడంతో ఒంటరిగా మిగిలిపోయారు. ఆమె చనిపోయిన తర్వాత కనీసం అంత్యక్రియలకు కూడా డబ్బులు లేని దీనా స్థితిలో ఉన్నారు కల్పనారాయ్. దాంతో ఇండస్ట్రీకి చెందిన కొందరు ముందుకు వచ్చి తమ సొంత ఖర్చుతో కల్పనారాయ్కు అంత్యక్రియలు నిర్వహించారు. ఎంతో ధనవంతురాలైన కల్పనారాయ్ అంత్యక్రియలకు కూడా డబ్బులు లేని స్థితికి రావటం చూసి చాలామంది ఆవేదన వ్యక్తం చేశారు.
కల్పనారాయ్ ఆ పేరు చెప్తే చాలు చాలామంది పెదాలపై వారికి తెలియకుండానే చిరునవ్వు వస్తుంది. తరతరాలకు సరిపడేంత నవ్వులు పంచి వెళ్ళిపోయారు ఆ నటి. కల్పనారాయ్ తెలుగింటి ఆడబడుచు. కాకినాడలో జన్మించారు. అసలు పేరు సత్యవతి. యుక్త వయస్సులో ఆమె ఎంతో అందంగా ఉండేది. ఒంటి నిండా బంగారు నగలు వేసుకుని నడిచి వస్తుంటే చూడటానికి రెండు కళ్ళు చాలేవి కాదట. నీడలేని ఆడది సినిమాతో వెండితెరపై రంగప్రవేశం చేశారు కల్పన. కమెడీనిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా వందల కొద్దీ సినిమాలు చేశారు. అందరికీ తనే స్వయంగా అన్నం వండి వడ్డించేది. కో డైరెక్టర్లు సహా ఎంతోమంది ఆమె చేతి వంట తిని కడుపు నింపుకున్న వాళ్లే. ఎవరైనా బాధలో ఉన్నామని కన్నీళ్లు పెట్టుకుంటే చాలు క్షణం ఆలోచించకుండా తన చేతికి ఉన్న బంగారు గాజులను తీసి ఇచ్చేవారు. అంతటి దయామయురాలు కల్పనారాయ్. తన దాన ధర్మాల వల్ల ఉన్న బంగారం ఆస్తి అంతా కరిగిపోయినా ఆమె మాత్రం తీరు మార్చుకోలేదు. అప్పు చేసైనా సరే అందరికీ భోజనం పెట్టేది. ఆ మంచితనమే ఆమెకు శాపంగా మారింది. డబ్బు పోగానే అందరూ దూరమయ్యారు. దిగులు వల్ల మరింకేదో కానీ కల్పన గారు లావెక్కారు. ఒక అమ్మాయిని దత్తత తీసుకుని పెంచుకున్నారు. కానీ ఆమె యుక్త వయస్సుకు రాగానే ఒకరిని ప్రేమించి అతడితో పారిపోయింది. అప్పుడు కల్పన పడ్డ బాధ వర్ణనాతీతం. ప్రాణంగా ప్రేమించుకున్న కూతురు తనను మోసం చేసి వెళ్ళిపోవడాన్ని తట్టుకోలేక తల్లడిల్లిపోయారు. అప్పుడే ఆమె మనిషిగా సగం చనిపోయారు. ఉన్న డబ్బు కూడా ఆవిరవడంతో పలకరించే నాదుడే కరువయ్యాడు. ఒంటరిగా మిగిలిపోయింది. చనిపోయే ముందు దాదాపు 10 రోజుల పాటు తిండి లేక ఆకలికి అలమటించారు. తన శరీరం ఆకలికి తట్టుకోలేక హృదయ విదారక స్థితిలో ఆమె కన్నుమూశారు. కల్పనారాయ్ చనిపోయినప్పుడు ఆమె చితికి నిప్పు పెట్టడానికి కూడా డబ్బు లేని దుస్థితికి చేరుకుంది. ఆమె అతి మంచితనం వల్ల చేతిలో చిల్లి గవ్వ కూడా లేకపోయింది. ఇంతటి దుస్థితి ఏ ఆర్టిస్టుకి రాకూడదు. కళామతల్లిని నమ్ముకున్న ఆమె చితి పేర్చేందుకు వేరే వాళ్ళు డబ్బు సాయం చేస్తే కానీ ఆమె అంత్యక్రియలు జరగలేదు అంటూ గతంలో ఓ ఇంటర్వ్యూలో కంటతడి పెట్టుకుని చెప్పారు నటి జయశ్రీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్లో పాత వీడియోస్ పలు ఉన్నాయి, మీరు ఒకసారి చూడండి.